ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మంత్రి లోకేష్ తల్లికి వందనం పథకానికి సంబంధించి అమౌంట్ అందరికీ జమ చేస్తామని ఈ తెలియజేయడం జరిగింది. దీని గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక వారికి తల్లికి వందనం నిధులు విడుదల చేస్తాం, మంత్రి లోకేష్ వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం కింద అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మంది విద్యార్థులకు పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం సాయం అందించినట్లు మంత్రి లోకేష్ తెలియజేయడం జరిగింది. ఇంకా అర్హులు ఎవరైనా ఉంటే తప్పకుండా వారికి కూడా ఈ పదిహేను వేల రూపాయలు అందిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఒకటో తరగతి విద్యార్థులకు అపార్ ఐడి మంజూరు తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరిన వారికి వెరిఫికేషన్ అనంతరం వాళ్ళకు కూడా ఈ పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని ఆయన తెలియజేశారు. ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు కూడా ఈ పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం పథకం కింద వర్తింపు విషయాన్ని క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని.